ఈ ఇయర్ బుక్ చేసుకోలేదు బుక్ చేసుకోలేదని తెగ ఫీల్ అయిపోయాను. బట్ అంతే, రావాలని ఉంటే టైం కల్లా వచ్చేస్తాయి. ఇది ఉంది కదా, దీన్ని క్రౌన్ అంటారు. సో దీన్ని అసలు మట్టితో కప్పకూడదు అనమాట ఎప్పుడు. నాకైతే ఎక్స్ట్రా గిఫ్ట్ చూడండి, పక్క నుంచి ఇంకో రెండు మొక్కలు వచ్చాయి.
హాయ్ అండి, welcome to my channel మన గార్డెన్ మన వంటలు. నేను చాలా అంటే చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే Strawberry మొక్కలు వచ్చేసాయి. సంవత్సరానికి ఒకసారి ఒక పండగ లాంటిది అనమాట. Strawberry మొక్కలు ఎక్కడ మిస్ అవుతానో అని చెప్పి చాలా టెన్షన్ పడ్డాను. బట్ మన సంకల్పం గట్టిగా ఉంటే దానికి ఎవరో ఒకరు హెల్ప్ చేస్తారన్నట్టు నాకు ctg అడ్మిన్ సరోజ మ్యామ్ ఉన్నారు కదా, ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. ఆవిడకి నేను బుక్ చేసుకోలేదు, బట్ బుక్ చేసుకోకపోయినా కూడా తను బుక్ చేసుకున్న ప్లాంట్స్ నాకు పంపించారు. అలానే వాలంటీర్స్ కూడా నాకు చాలా హెల్ప్ చేస్తారు. నేను వెళ్ళడానికి కుదరక ఊబర్లో బుక్ చేసుకుంటే చక్కగా వాళ్ళు వాళ్ళకి ఇచ్చి పంపించారనమాట. ప్యాకింగ్ చూసారు కదా ఎంత బాగా చేశారో నీట్గాని. సో వాటి గురించి తర్వాత మాట్లాడుకుందాం. ఫస్ట్ అయితే సాయిల్ మిక్స్ చూపిస్తాను. నార్మల్ రెగ్యులర్ సాయిల్ మిక్స్లోనే నేను కొంచెం వేపపిండి, దీంతోపాటు కొంచెం కోకోపీటు, అలానే ఆవు ఎరువు ఉంటుంది కదా, బాగా మాగిన ఆవు పశువుల ఎరువు, అది వేసుకున్నా. నా దగ్గర ట్రైకోడర్మా, సూడోమోనాస్ ఇట్లాంటివి ఏం లేవు. కొంచెం పసుపు కూడా వేసుకున్నాను అనమాట. అన్నీ వేసుకొని చక్కగా మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ బ్యాగ్స్లో పెడతాను. మెయిన్ దీనికి కావాల్సింది ఏంటి అంటే వాటరు ఫ్రీక్వెంట్గా ఎప్పుడు డ్రైన్ అయిపోతూ ఉండాలి. చాలా తొందరగా చనిపోతాయి ఈ మొక్కల్ని. ఎక్కువ కేర్ తీసుకోవాలి వీటికి. ఇట్లా హోల్స్ పెట్టుకుని డ్రైనేజ్ హోల్స్, దానిపైన ఇట్లా కొబ్బరి పెంకులు కానీ మీ దగ్గర ఇవి కొబ్బరి పీచు కానీ గులకరాళ్ళు ఏముంటే అవి పెట్టుకోండి. ఎందుకంటే మనం ఆ హోల్స్ నుంచి సాయిల్ బయటికి పోకుండా అనమాట. సో ఫస్ట్ అయితే సాయిల్ మిక్స్ చేసుకొని ఇట్లా పాట్ నింపుకోవాలి. మినిమం దీనికి ఫైవ్ టు ఎయిట్ ఇంచెస్ అయినా ఉండాలి పాట్. మరీ పెద్ద పాట్లు అయితే అవసరం లేదు. ఈ పాట్లో ఒక మొక్క పెట్టుకోవచ్చు. అట్లనే గ్రీన్ బ్యాగ్స్ ఉన్నాయి కదా, వాటిల్లో టూ త్రీ ప్లాంట్స్ ఈజీగా పెట్టుకోవచ్చు. నేను ఆల్రెడీ టూ ఇయర్స్ నుంచి గ్రో చేస్తున్నాను. అలానే రెగ్యులర్గా మనం నార్మల్ టెర్రస్లో ఏంటంటే కొంచెం ఒక టూ త్రీ ఇంచెస్ సాయిల్ తక్కువ పోసుకుంటాము మొక్కలకి. బట్ దీనికి మాత్రం కంప్లీట్ సాయిల్ అంతా ఫిల్ చేసుకోవాలి. అలానే ఈ మొక్క పెట్టడం ఒక చిన్న టిప్పు అండ్ కంపల్సరీ చేయాల్సిన పని ఏంటంటే అది నాటేటప్పుడు మంచిగా కేర్ తీసుకోవాలి. క్లోజప్లో కూడా చూపిస్తాను మీకు. అలానే ఇప్పుడు ctg నుంచి బుక్ చేసుకోకుండా బయట తీసుకున్న వాళ్ళైనా ఇట్లా కవరింగ్ ఉంటే మాత్రం ఆ ర్యాపర్ అనేది తీసేయండి. దీనికైతే ఎక్కువ రూట్స్ ఉన్నాయి. సో రూట్స్ డిస్టర్బ్ అవ్వకుండా నేను జస్ట్ అట్లా ఓపెన్ చేసి పెట్టేశాను.
ఎందుకంటే వేర్లు చక్కగా ఫ్రీగా పాకడానికి అనమాట, వాటికి గ్రో అవ్వడానికి కరెక్ట్గా ఉండేలాగా. అలానే ఈ పాట్లో పెట్టుకునేటప్పుడు ఆ పైన ఒక ఇట్లా క్రౌన్ అని ఉంటుంది, చూపిస్తా మీకు. దానికి అట్లా సాయిల్ అనేది అసలు చూసారు కదా, ఇది దీంట్లోకి సాయిల్ వెళ్ళకూడదు అనమాట. దాని చుట్టూరు సాయిల్ ఉండాలి, దాంట్లో మాత్రం సాయిల్ వెళ్ళకుండా వాటికి ఏం డిస్టర్బ్ అవ్వకుండా జాగ్రత్తగా వేసుకోవాలి. మెయిన్ మన స్ట్రాబెర్రీ ప్లాంట్కి తీసుకోవాల్సిన జాగ్రత్త అనమాట. అలానే మనం వాటరింగ్ చేసేటప్పుడు కూడా ఈ క్రౌన్ మీదకి జస్ట్ అట్లా చిలకరించాలి, ఫాస్ట్గా పోసేయకూడదు వాటరు. నెక్స్ట్ నేను ఇవి కొంచెం పెరిగాక ఇంకా ఏమేమి కేరింగ్ తీసుకోవాలి అనేది ఒక వీడియో కంపల్సరీ చేస్తాను. ఇప్పుడే వేసి అప్పుడే కేర్ చే చెప్పేస్తున్నాను అనుకోకండి, ఆల్రెడీ చేస్తున్నానని చెప్పా కదా టూ ఇయర్స్ నుంచి. నేను లాస్ట్ ఇయర్ వేసినవి ఫోర్ మంత్స్ ఫ్రూటింగ్ తీసుకున్నాను అనమాట. ఫెబ్ వరకు వచ్చినాయి నాకు ఫ్రూట్స్. ఇంకా దాంట్లో పెట్టేసా కదా, ఇలా అన్నీ నా దగ్గర ఏం అవైలబుల్ ఉంటే వాటిల్లో పెట్టుకున్నాను. మీరు అన్నీ ఒకేలాంటి పాట్స్ తెచ్చి పెట్టుకున్నా ఓకే. నా దగ్గర అయితే ఈ గ్రో బ్యాగ్స్ ఓన్లీ నేను అప్పట్లో స్ట్రాబెర్రీ కోసమే బుక్ చేసుకున్నాను అనమాట ఫ్లిప్కార్ట్లోని. ఎందుకంటే అసలు ఈ స్ట్రాబెర్రీస్ అనేవి మార్కెట్లో బాక్సుల్లో చూసి అది ఏదో చాలా రేర్ ఫ్రూటు, ఇవి మనం కొనుక్కోలేము, కాస్ట్లీ ఫ్రూటు అనుకునే స్టేజ్ నుంచి ఈజీగా టెర్రస్లో పెంచగలిగే స్టేజ్ వరకు వచ్చామంటే ఒక ctg వల్ల మాత్రమే సాధ్యం. నేను ctg గురించి చెప్పాలని కాదు, కానీ ఇవి అసలు ఇలాంటి ప్లాంట్స్ ఇట్లా దొరుకుతాయి, ఇట్లా కొనుక్కోగలము, ఇవన్నీ తెలిసింది మాత్రం ctg వల్లే. నార్మల్గా స్ట్రాబెర్రీ ప్లాంట్ ఒక్కొక్క ప్లాంటు నేను జస్ట్ ఈ వీడియో చేసే ముందు కూడా చూశాను, అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో, ఇట్లా బయట కూడా అడిగాను. మినిమం టూ హండ్రెడ్ పైనే ఉంది. అందులోని ఈ ఇయర్ అయితే మరీ మంచిగా చాలా హెల్దీ ప్లాంట్స్, పెద్ద పెద్ద ప్లాంట్స్ వచ్చాయి. ఇంకా లక్కీగా ఒక్కొక్క దానికి బ్రాంచెస్ కూడా వచ్చేసి రెండు మూడు ప్లాంట్స్, నేను ఇరవై ప్లాంట్లు కొనుక్కుంటే నాకు ఇరవై మూడు ప్లాంట్స్ వచ్చాయన్నమాట. ఇంకొకటి దీని ప్రైస్ చెప్పడం మర్చిపోయాను. ఒక ప్లాంట్ పది రూపాయలు పడింది అంతే. అంటే ఒక సెట్లో పది మొక్కలు ఉంటాయి, వంద రూపాయలు. అసలు ఎంత తక్కువ ప్రైస్కి ఎవ్వరు ఇవ్వరండి బాబు. చాలా గ్రేట్ అంటే గ్రేట్. హెల్దీగా చూడండి ఎంత బాగున్నాయి, సైజ్ కూడా ఎంత పెద్దగా అయిపోయాయి. ఇంకొక ఫిఫ్టీన్ డేస్లోనే దీనికి ఫ్లవరింగ్ వచ్చేస్తుంది. మనం మంచి కేర్ తీసుకొని వాటికి జాగ్రత్తగా పెంచుకోగలిగితే మనం మంచి ఫ్రూటింగ్ తీసుకోవచ్చు. ఆల్మోస్ట్ ఫైవ్ ఫైవ్ మంత్స్ ఈజీగా వస్తాయి అన్నమాట. తర్వాత దీనికి రన్నర్స్ అని వస్తూ ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వీడియోస్లో నేను ఈ స్ట్రాబెర్రీ మొక్కలు చూపించినప్పుడు చూపిస్తా. ఆ రన్నర్స్ ద్వారా కూడా మనం మొక్కలు పెంచుకోవచ్చు. నెక్స్ట్ ఇయర్కి కూడా సేవ్ చేసుకోవచ్చు. బట్ సమ్మర్లో వీటిని జాగ్రత్తగా చూసుకోవాలి. నీడను పెట్టుకుంటే మనం వీటిల్ని దాచుకోగలుగుతాము. చూడండి, నాకు ఎక్స్ట్రా ప్లాంట్స్ వచ్చాయి. ఒకటే మొక్కకు మళ్ళీ ఇక్కడ ఒక రెండు మొక్కలు, బట్ తీయట్లేదు ఎందుకంటే రూట్స్ డిస్టర్బ్ అయితే పాడైపోతాయి. చూడండి, దీంట్లో నేను మూడు మొక్కలు పెడుతున్నాను. లాస్ట్ ఇయర్ కూడా అలానే పెట్టాను. మీకు ఈ వీడియో ఎండింగ్లోనే నేను లాస్ట్ ఇయర్ గ్రో చేసినవి వీడియోస్ యాడ్ చేస్తాను, నేను తీసుకున్న Strawberry ఫ్రూట్ హార్వెస్ట్. అలానే స్పెషల్ కేర్ ఏంటి అంటే ఈ మెయిన్ ఆ క్రౌన్కి సాయిల్ వెళ్ళకుండా ఉండడం. దీంతోపాటు మనం రెగ్యులర్గా అన్ని ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉంటాం కదా, అన్ని మొక్కలకి ఇచ్చినట్టు ఇవ్వచ్చు. అలానే ఇసుక కలుపుకోవడం మర్చిపోకండి, ఎందుకంటే ఇసుక వేయడం వలన డ్రైనేజ్ సిస్టమ్ వాటర్ అనేది ఫ్రీక్వెంట్గా వెళ్ళిపోతుంది. అలా అని వాటర్ తక్కువ ఇవ్వకూడదు, ఎక్కువ ఇవ్వకూడదు, జాగ్రత్తగా చూసుకోవాలి చిన్నపిల్లల్ని చూసుకున్నట్టు. ఇప్పుడు వేసిన వెంటనే మాత్రం మొక్కల్ని ఒక వన్ వీక్ వరకు సెమీ షేడ్లో ఉండేలాగా చూసుకోండి, ఎక్కువ ఎండ తగలకుండా. సో నేనైతే ఇట్లా ఈ అన్ని పాటల్లోని దా పదిహేను మొక్కలు పెట్టుకున్నా, ఒక ఐదు మొక్కలు మాత్రం మా పిన్ని ఉంటే తనకి ఇచ్చాను అనమాట, తను కూడా గ్రో చేస్తుందని చెప్పి. సో వాటరింగ్ చేసేటప్పుడు కూడా ఇట్లా కొంచెం స్ప్రే టైప్లో ఇవ్వండి, ఒకేసారి పోసేయకుండా. మొక్కలు పెట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకొకసారి నేను సిటీజీకి thank you చెప్పాల్సిందే. ఇవి ఈ సంవత్సరం తీసుకుపోతే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు అయ్యో తీసుకోలేదనే బాధలోనే ఉండిపోయేదాన్ని. బట్ ఇప్పుడైతే చాలా హ్యాపీగా ఉంది. ఇవి లాస్ట్ ఇయర్ వీడియోస్ చూడండి, ఎంత మంచిగా ఫ్రూటింగ్ ఎంత బాగా వస్తాయో. ఇవి ఎట్లా ఈ ఫ్రూట్స్ని మనం ఎట్లా జాగ్రత్తగా చూసుకోవాలి, తర్వాత వాటిని చుట్టూరు మట్టి అంతా ఎట్లా కవర్ చేయాలి అన్నీ కూడా ఇంకొక వీడియోలో నేను కొంచెం మొక్కలు పెరిగాక షేర్ చేస్తాను. అలానే ఇలాంటి రేర్ ప్లాంట్స్ మొన్న లి లిసియాంథస్ కూడా వచ్చాయి కదా, అట్లాంటి రేర్ రేర్ ప్లాంట్స్ ఏమైనా తీసుకోవాలి అంటే కంపల్సరీ సిటీజీలో జాయిన్ అవ్వండి. మన ఛానల్లో ఉంది ctg గురించి కంప్లీట్ వీడియో, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చక్కగా అందులో లింక్ ఉంటుంది, ఎట్లా జాయిన్ అవ్వాలి ఏంటి అనేది కంప్లీట్ వీడియో. జాయిన్ అవ్వండి. మీరు కూడా ఇట్లాంటి రేర్ రేర్ కలెక్షన్ అంతా కూడా చక్కగా మన టెర్రస్ గార్డెన్లోనే పెంచుకోగలుగుతాము. సో వీడియో నచ్చిందా మీకు? తప్పకుండా నచ్చుతుంది మొక్కలు పెంచే వాళ్ళందరికీ. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ఏమో సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy gardening. Thank you.